ఎంతో ఇష్టంగా పెంచుకున్న జుట్టు అంతే ఇష్టంతో స్వామివారికి ఇవ్వడానికి వచ్చేసాను. ఎక్కడో కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణకట్ట. ఇక ఫైనల్లీ నేను నా ఫ్రెండ్ గాడైతే హాల్కి వెళ్ళి కూర్చున్నాం భయ్యా. నాకైతే ఎంతో థ్రిల్లింగ్ అనిపించిండే. చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ నాన్న మొక్కున్నప్పుడు వెళ్ళి ఇచ్చిన, ఈ మధ్యలో ఎన్నిసార్లు పోయినా కానీ అసలే ఇవ్వలే. ఈసారి ఎందుకో ఇవ్వాలనిపించిండే. ఇంకా ఫైనల్లీ ఇచ్చేసిన నేను నా దోస్తుగాడు. మా దోస్తుగాడికి అయితే గుబురులా పెరిగిండే. ఆడి జుట్టు లేకపోతే అసలు కష్టం చూడటం. కానీ చూసి చూసి మాకు కూడా అలవాటు అయిపోయింది. చూడండి ఎలాగున్నాడో, ఇలాగున్నాడు ఇలా ఎలా మారాడో మీరే కామెంట్ చేయాలి.